పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం రూరల్ మండలం వెంపలో జరిగిన భోగి వేడుకల్లో కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాసవర్మ పాల్గొన్నారు. సినీ నటులు శ్రవణ్ కుమార్, జ్యోతిక, సమీర్ సైతం భోగి వేడుకల్లో పాల్గొన్నారు. భీమవరం ప్రజల అభిమానానికి తాము మంత్రముగ్ధులమయ్యామని వారు తెలిపారు.
అంటే మాది బేసికల్గా తెలంగాణ. సో ఇలాంటి కార్యక్రమాలు మేము ఎప్పుడు చూడలేదు. ఇంత హడావిడి, ఇంత బాగుంటుంది పండుగ, ఇలా పండుగ ఇలా చేస్తారు. వస్తుంటే రోడ్డు మొత్తము ముగ్గులతో నిండిపోయింది. సో చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా ఇంకా రెండు రోజులు ఇంకా ఎంత బ్రహ్మాండంగా ఉంటాయో కార్యక్రమాలు. చాలా ఎక్సైటెడ్గా ఉన్నాము చూద్దామని, చూసే వెళ్తాము.
ఇక్కడ హ్యూజ్ గ్యాదరింగ్ చాలా బాగుంది. ఎవ్రీ ఇయర్ నేను మిస్ అయ్యాను, బట్ ఈసారి వెంప ఎలాగైనా కవర్ చేయాలని చెప్పి ఈసారి నేను ఈరోజే వచ్చాను హైదరాబాద్ నుంచి. అండ్ అలానే వెంప కాదు, రాజమండ్రి, భీమవరం అండ్ విజయవాడ, ఇవన్నీ కోడి పందాలు ఇవన్నీ సెలబ్రేట్ చేసుకోవడానికి నేను ఈసారి ఇలా వచ్చాను అనమాట ఆంధ్ర. సో ఇక్కడ ఇక్కడ ఆతిథ్యం చూస్తే అసలు ఫుడ్ పెట్టి చంపేస్తారని తెలుసు, కానీ అసలు చాలా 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 అంటే ఎంత ఎంత రెస్పెక్ట్ ఇస్తారంటే ఆర్టిస్ట్కి. I really love that. I'm gonna love this. And నేనైతే సంక్రాంతి ఈసారి ఇలా బ్లాస్ట్ చేసుకుంటున్నాను అనమాట.
నేను ఈరోజు ఆ, భీమవరం వెంపలో ఉన్నాను. నేను ప్రతి సంవత్సరం ఇక్కడే ఉంటాను. భోగి భోగి పండక్కి అందరికీ తెలిసిన విషయమే. నేను ఇది మాత్రం మిస్ అవ్వను. వెంపకాశి గారు కన్ కన్ఫర్మ్గా నేను నేను వస్తే కానీ ఒప్పుకోరు ఆయన. <laughs> సో నేను ఆయన కోసం వస్తా, ఇక్కడున్న జనాల కోసం వస్తా. నాకు the best అంటే మొత్తం గోదావరి జిల్లాలు అన్నింటిలో ఈస్ట్ వెస్ట్ అన్నీ చూసుకుంటే నాకు ఇక్కడ ఈ భోగి పండుగ మాత్రం ఇక్కడ బ్రహ్మాండంగా జరుగుతుందని ప్రతి ఇయర్ నేను చూశాను. సో నేను కన్ఫర్మ్గా నేను ఆ, ఇక్కడికి వస్తాను.